Hi friends, welcome to my channel G S property. ఈరోజు చూడబోయే ప్రాపర్టీ మనకు పదహారు ఎకరాల భూమి అమ్మకానికి ఉందండి. మనకు మీరు చూడొచ్చు, ఇది ఝరాసంగం మండల్ నుంచి మనం ఎగ్జాక్ట్ ఝరాసంగం మండల్ నుంచి ఓన్లీ ఒక త్రీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్ అండ్ ఝరాసంగం మండల్. ఇది బీటీ రోడ్ నుంచి ఇలా మట్టి రోడ్ ఉంటుంది ఒక కిలోమీటర్ వరకు లోపలికి. పక్కకు మొత్తం ఒక పెద్ద ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్కి ఆనుకుని మనకు ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు పదహారు ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి పెడుతున్నారు. మీరు చూడొచ్చు, ఇలా ఎనీ టైం మనకు కార్ వచ్చేటట్టు దారి ఉంది. ఎవరైనా ఫామ్ ల్యాండ్ కానీ అగ్రికల్చర్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయాలనుకునే వాళ్ళకు ఈ ప్రాపర్టీ చూ చాలా సూట్ అవుతుంది. నియర్ బై నీమ్స్కి దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇక్కడ నుంచి National Investment and Manufacturing Zone వచ్చేసి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్లోనే మనకు నీమ్స్ ఉంది. ఝరాసంగం మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ పదిహేను కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. మండల్ హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. పదహారు ఎకరాలు రెడ్డిస్ ప్రాపర్టీ, మొత్తం కల్టివేషన్ ల్యాండ్ అండి. మనకు నక్షపట్టదారికి ఫస్ట్ బిట్టు బీటీ రోడ్ నుంచి కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. అలాగే మీరు ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. లో కాస్ట్ అగ్రికల్చర్ ల్యాండ్స్ పెడతా ఉంటాము, చూస్తూ ఉండండి. ఇలా మీరు చూడొచ్చు, ఇది ఓవరాల్ పటాన్చెరు నుంచి చూసుకుంటే ఎగ్జాక్ట్ మనకు ఒక సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుంచి N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే పదిహేను కిలోమీటర్లు ఈ ప్రాపర్టీ ఉంది. Totally cultivation land. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు forty five lakhs per acre, light negotiable ఉంటుందండి. మనకి ఎక్కువ ఏం నెగోషియబుల్ కాదు. Forty five lakhs per acre చెప్తున్నారు. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది. ఇద్దరు ఓనర్లు ఉన్నారు, ఇద్దరు.